దాదాపు ఆరున్నర లక్షల కోట్ల విలువైన ప్రాజెక్ట్స్కి శంకుస్థాపనలే కాకుండా పనులు కూడా ప్రారంభించి ఈరోజు పారిశ్రామికవేత్తలు ఎక్కడ పెట్టాలి భారతదేశంలో పెట్టుబడి అంటే, yes there is Andhra Pradesh. Andhra Pradesh is the destination today for all industrialist and మన ఇన్వెస్టర్స్ అని చెప్పేసి విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తాం. నేను ఈరోజు ఆరున్నర లక్షల కోట్ల పెట్టుబడులతో దాదాపు నాలుగున్నర లక్షల ఉద్యోగ అవకాశాలు రెండు వేల ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి నేను మనం చేస్తా ఉన్నాను. నేను ఈరోజు నేను వైఎస్ఆర్సీపీ వాళ్ళు అడుగుతా ఉన్నాను, రీకాల్ బాబూస్ మేనిఫెస్టో అన్నారు, ఏం రీకాల్ చేయాలి? ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఎన్టీఆర్ భరోసా కింద దాదాపు అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నాం, దాన్ని రికాల్ చేసి మూడు వేల రూపాయలు ఇవ్వాలని చెప్తావా ప్రజలకి అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. నువ్వు ఒక్కరికే ఇంటికి ప్రతి ఒక్కరికి అమ్మ ఒడిస్తానని చెప్పేసి ఎగ్గొట్టి కేవలం నలభై రెండు లక్షల మందికి ఇస్తే, ఈరోజు మేము అరవై ఏడు లక్షల మందికి సంవత్సరానికి దాదాపు తొమ్మిది పదివేల కోట్ల రూపాయలు ప్రతి తల్లికి ఇస్తున్నాం. మరి దాన్ని కూడా రికాల్ చేసేసి కేవలం నలభై రెండు లక్షల మందికే ఇవ్వమని చెప్పేసి మీరు ప్రజలకు చెప్తారని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. అదేవిధంగా మరి దీపం పథకం కానివ్వండి, ఏం చేయాలో మా మేనిఫెస్టోలో మేము అమలు చేయలేదు ఒకసారి అడుగుతా ఉన్నా నేను. మొట్టమొదటి సంవత్సరంలోనే దాదాపు డెబ్బై ఎనభై శాతం హామీల్ని అమలు చేయడమే కాకుండా రాష్ట్రం పూర్తిగా అప్పుల ఊబిలో ఉన్నా కూడా రోడ్లు నిర్మించాం. ఇంతకుముందు రోడ్లు ఏ విధంగా ఉండేయో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నా నేను. ఈరోజు రోడ్లు చాలా వరకు కూడా ప్రయాణయోగ్యంగా సౌకర్యవంతంగా ఉండే విధంగా పాట్హోల్స్ కానివ్వండి రోడ్లుగా నిర్మాణం చేస్తాను కూడా పూర్తి చేశామని చెప్పేసి మనం చేస్తాను. మరి నువ్వు మీ పరిపాలనలో మీ పార్టీలో ఎన్నికైన సర్పంచ్లే ఇళ్లలోకి వెళ్ళి బోర్న ఏడిసే పరిస్థితి మీ పరిపాలన ఉందా లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. ఆఖరికి పంచాయతీల్లో పంచాయతీ హక్కు అయిన పంచాయతీ నిధుల్లో కూడా వారికి తెలియకోకుండా నువ్వు దొంగతనంగా డ్రా చేసి నీ ఇష్టం వచ్చినట్టు వాడుకున్నావే. మరి ఈరోజు మా ప్రియతమ ఉప ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో అన్ని పదమూడు వేల పంచాయతీల్లో తీర్మానాలు చేసి వారి తీర్మానాలకు అనుగుణంగా దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్లు ఎన్ఆర్జీఎస్ నిధులు ఖర్చు పెట్టి మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు సీసీ రోడ్లు నిర్మించాం. మీరు ఎప్పుడైనా చేశారా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. ఈరోజు పంచాయతీకి సంబంధించిన నిధులు ఏదైతే ఉన్నాయో అవి వారి హక్కు, వారికి తెలియకోకుండా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకూడదనే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. అదేవిధంగా మా యువనేత లోకేష్ గారు ఆరు పాలసీస్ తీసుకొచ్చి ఈ రాష్ట్రానికి ఒక దిశానిర్దేశం చేశారు.
ఏ విధంగా యువశక్తి కానివ్వండి, స్త్రీ శక్తి కానివ్వండి, రాజకీయంగా పార్టీ కార్యకర్తలు కానివ్వండి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే దాని మీద తెలుగువాడి ఆత్మగౌరవాన్ని ఏ విధంగా పెంపొందించాలో ఒక ఆ సిక్స్ పాలసీస్ తీసుకొచ్చి ఈ రాష్ట్రానికి ఒక దిశానిర్దేశం చేసి ముఖ్యంగా మహిళలకి గౌరవం కల్పించాలని చెప్పేసి ఆయన సూచన చేస్తూ ఉంటే, ఇంకో పక్క మీరు ఏ విధంగా మహిళల్ని కించపరుస్తున్నారో, అది తలదించుకునే విధంగా సమాజం తలదించుకునే విధంగా ఏ విధంగా మీరు మహిళల్ని కించపరిచారో ఈ రాష్ట్ర ప్రజలందరూ మీరు రోడ్ల మీదకి వెళ్ళినప్పుడు తప్పకుండా ప్రశ్నిస్తారని చెప్పేసి కూడా ప్రశ్నించాలని కూడా నేను ప్రజలను కోరుకుంటున్నానని చెప్పేసి మనం చేస్తాను. ఒక పక్క ప్రశాంత వాతావరణాన్ని ఈ రాష్ట్రంలో నెలకొల్పి పెట్టుబడులకి అంటే పరిశ్రమలు ఈ రాష్ట్రంలో తీసుకొచ్చి ఇరవై లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంటే మీరు భయాందోళనలు సృష్టించే విధంగా రపరప నరకండి, ఎవడొచ్చినా తొక్కేస్తాం, లేకపోతే మహిళల్ని కించపరిచే విధంగా చేసి మీ ర్యాలీలు ర్యాలీలు దేనికండి? పరామర్శ అందరం చేస్తాం. ఎవరు కష్టంలో ఉన్నా కూడా ప్రతి ఒక్కరి బాధ్యత వాళ్ళకి వెళ్ళి ఒక ఆపన్నాస్తం అందించి మేము మీకు ఉన్నాము అని చెప్పేసి బలాన్ని కల్పించడమే కాకుండా వాళ్ళు పరామర్శ చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. పరామర్శ చేసే విధానం ఏమిటి? నీ బ నీ బలాన్ని చూపించుకోవడానికి నువ్వు చేస్తావా? ఈరోజు అంటున్నారు జెడ్ కేటగిరీ, జెడ్ కేటగిరీని. జెడ్ కేటగిరీలో ఉన్న వ్యక్తికి కొంత విచక్షణ జ్ఞానం ఉండాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. పోలీసులు ఎప్పుడైతే మీ పర్యటనకి అక్కడ పరిస్థితుల దృష్ట్యా పర్మిషన్ ఇవ్వలేదో మీరు ఆగాల్సింది, లేదు ఇంకా సరైన సమయంలో పెట్టుకోవాల్సింది పర్యటన. అలా కాకుండా వాళ్ళు వద్దనటమే మాకు ఆయుధం అనే విధంగా నువ్వు ఇష్టం వచ్చినట్లు వెళ్ళిపోయి ఆఖరికి నీ కారు కింద పడిపోయిన వ్యక్తి గురించి కూడా నువ్వు ఇంకా రెండు మూడు రోజులు తెలుసుకోలేకపోయావంటే కళ్ళు ఎక్కడికి ఎక్కినాయో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం కానీ ఏ విధంగా ఉందో కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తాను. ప్రజల్ని ఒకటే మేము మనం చేసేది, ఈ రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మంచి ప్రశాంతమైన వాతావరణాన్ని అభివృద్ధి చేసి రాష్ట్రంలో అన్ని ప్రాజెక్టులు, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయటం కానివ్వండి, అమరావతిని మన ఆశలకు అనుగుణంగా మన రాష్ట్రానికి ఒక ఐకానిక్ టౌన్గా ప్రపంచంలోనే అందరూ కూడా అమరావతి వైపు చూసే విధంగా దాన్ని ప్రారంభించడం కానీ, మీరు ఏమన్నారండి? అమరావతిలో అమరావతి అభివృద్ధి కోసం ఖర్చు పెడితే రాష్ట్ర ప్రజల కోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేమని చెప్పి చెప్పారు. ఈరోజు ఎట్లా జరుగుతుంది? ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల్ని నిధుల్ని బడ్జెట్తో సంబంధం లేకోకుండా, ఎఫ్ఆర్బిఎం రూల్స్కి సంబంధం లేకోకుండా నిధులు తీసుకొచ్చి ప్రధానమంత్రి గారితో శంకుస్థాపన చేపించి పనులు టెండర్లు కూడా ఫైనలైజ్ చేశామని చెప్పేసి మనం చేస్తాను. మీరు అనేక సార్లు ఢిల్లీ పర్యటనలు చేశారు. పోలవరం కోసం ఏం సాధించుకొచ్చారు? పేమెంట్లు సాధించుకొచ్చారా? మేము వచ్చిన తర్వాత దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలు ఒక్క సంవత్సరంలోనే పోలవరం పూర్తి చేయడానికి నిధులు తీసుకొచ్చి పోలవరం పూర్తి చేస్తాను. అదేవిధంగా ఇండస్ట్రియల్ హబ్స్ కొప్పర్తి కానివ్వండి, ఇంకా ఓర్వకల్లు కానివ్వండి, ఐదు వేల కోట్ల రూపాయలు మరి కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చాం. ఈ విధంగా వేల దాదాపు అరవై డెబ్బై వేల కోట్ల రూపాయలని కేవలం ఒక మంచి ప్రభుత్వం అనే నమ్మకాన్ని కేంద్ర ప్రభుత్వానికి కలిగించి నిధులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నాం. దయచేసి ఇటువంటి అప్రజాస్వామికవాదులు, ఇటువంటి విధ్వంసకరవాదులకి ప్రజాస్వామ్యంలో స్థానం లేదు. ముఖ్యంగా ప్రశాంతత కోరుకునే, శాంతిని కోరుకునే ఈ ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా ఈ తెలుగుదే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీని ఎప్పుడు కూడా గుర్తించరు, వారిని ఇది చేయరని చెప్పేసి కూడా నేను మనవి చేస్తూ, ఇటువంటి జిమ్మిక్కులు, ఇటువంటి విధ్వంసకర ఆలోచనలు మారి మానుకుని ప్రజాస్వామ్యంగా ఆలోచిస్తాం. ప్రజల కోసం పోరాడించండి. ప్రజలకు నష్టం జరుగుతుంటే దాని గురించి తప్పకుండా ప్రశ్నించండి. అరే, అసెంబ్లీకి రాని వ్యక్తివి నువ్వు ఏ విధంగా ప్రజాస్వామ్యవాది అవుతావు? పదకొండు మంది శాసనసభ్యులు పెట్టుకొని అసెంబ్లీకి రాక రావట్లేదు. ఏ దేనికోసం? ప్రజల కోసమే మీరేమి అసెంబ్లీ మానేలా? కేవలం ప్రధాన